అది ఉంది జఫరాబాదీ బ్రీడ్, ప్యూర్ జఫరాబాదీ ఉంది.
ఉంది
కానీ కొంచెం కాలుకి ప్రాబ్లం ఉంది, అందుగురించే బ్రీడింగ్కి పనికి రాదేమో. కానీ చాలా చిన్న సైజు ఉంది. సైజ్ వచ్చేసి అంటే ఏజ్ వచ్చేసి చిన్నగా ఉంది. మనకు ఒక మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు ఉంటుందేమో ఇది వచ్చేసి. చూద్దాము రేట్ ఏం చెప్తున్నారు. ఈ వారం వచ్చేసి ఏ విధంగా ఉంది చూద్దాము మార్కెట్. ఈ మార్కెట్ వచ్చేసి ఎర్రగడ్డ మార్కెట్ అంటారు. ఈ మార్కెట్లో మనకి ఆవులు, బర్రెలు, గేదెలు, సూడి గేదెలు, తర్పివి, అట్లనే దూడలు, జఫరాబాద్, ముర్రా, అన్ని రకాల గేదెలు, ఆవులు వస్తాయి. ఈ వారం అయితే బాగానే వచ్చినాయి. మీకు మొత్తం చూపిస్తా సూడివి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అట్లనే దూడలు ఏం రేట్ చెప్తున్నారో, ఎవరన్నా రైతులు కొంటే ఏం రేట్కి కొంటున్నారో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఇక్కడ స్టార్టింగ్లో అయితే మనకు దూడలు వచ్చినాయి, ముర్రా ఉన్నాయి. ఇవి ముర్రా క్రాస్ ముర్రా ఉంటాయి. ఇవి మనకు సంవత్సరం ఉంటాయి, సంవత్సరం లోపల ఉంటాయి, సంవత్సరం సంవత్సరం మీద ఉంటాయి. మనకు డాక్టర్ అవైలబుల్ ఉంటారు. మనకి ఇది ఆరు నెలలు సూడి ఉందని చెక్ చేశారు, ఇంకో గేదె చెక్ చేస్తున్నారు. ఇట్లా ఎవరైనా వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే వీళ్ళు రాస్తారు ఎన్ని నెలలు సూడి ఉందో. మీకు మార్కెట్ మొత్తం చూపిస్తా. ఇప్పుడే అన్లోడింగ్ అవుతున్నాయి, ఇంకా గేదెలు వస్తున్నాయి, స్టార్ట్ అయింది. మీకు ఏమన్నా మార్కెట్ సమాచారం కావాలంటే నాకు కమెంట్ చేయండి, మీకు ఏ విధంగా కావాలో నేను కమెంట్స్కి రిప్లై ఇస్తాను. ఇది కూడా హెవీ సైజ్ జఫరాబాదీ బర్రె ఉంది మనకి. ఈ వారం అయితే జర ఇక్కడైతే జర బండ్లు లేట్ వస్తున్నాయి, మనకు ఆవులు కూడా వచ్చినాయి. ఇది మిన్నీ జాతిది ఉంది, మిన్నీ జఫరాబాదీ క్రాస్ ఉంది. ఇది కూడా జఫరాబాదీ ఆరు నెలలు సూడు ఉంది. మీకు డాక్టర్తో చెక్ చేయించి రాసిండ్రు ఆరు నెలలు. మళ్ళీ మీరు బేరమైనాక చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది కూడా ముర్రా ఉంది. ఈ గేదె కూడా చూస్తున్నారు రైతులు, మీరు చూసుకొని తీసుకోవచ్చు సూడి ఉంటే. మనకైతే ఈ వారం అయితే దూడలు చాలా వచ్చినాయి మనకు మార్కెట్లో. మొగయి ఆడయి ఫుల్ బ్రీడ్ వచ్చినాయి, మీకు బేరం అవుతున్నాయి. ఇవి వచ్చేసి మీకు బ్రీడ్ చూపిస్తాను ఏ విధంగా ఉందో. మంచి క్వాలిటీ ఉన్నాయి. మనకి ముర్రా ఉన్నాయి కొన్ని, కొన్ని జఫరాబాదీ ఉంది. ఇది వచ్చేసి ముర్రా జాతిది. రేట్లు అయితే ఇవి ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయి. ఎనిమిదిలో నాలుగు మొగయి నాలుగు ఆడే ఉండే. ఇరవై ఐదు వేలు లెక్క చెప్పినుండే చెప్పడం అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్. మీకు చూపిస్తా. చిన్నవి పెద్దగా ఉన్నాయి. సపరేట్ సపరేట్గా తీసుకుంటే సపరేట్ సపరేట్ రేట్ చెప్పారు.
మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి చెప్పారు. ఇదైతే ముర్రా క్రాస్ ఉంది, ముర్రా జఫరాబాదీ క్రాస్. ఇది కూడా ముర్రా జఫరాబాదీ క్రాస్ ఉంది. ఇది కూడా ఫిమేల్ ఉంది. ఇది వచ్చేసి మనకి ముర్రా ఉంది, ఇది ప్యూర్. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది కూడా ఫిమేలే ఉంది. మీకు ఇవి మూడు వచ్చేసి, ఇది వచ్చేసి జఫరాబాదీ ఉంది. ఇది ప్యూర్ జఫరాబాదీ బుల్, అంటే వన్ ఇయర్ ఉంటుంది. మన జాతి వచ్చేసి ప్యూర్ ఉంది. ఇది వచ్చేసి ఫిమేల్ ఉంది. ఇది ఒక రెండు ఫిమేల్ ఉన్నాయి, రెండు మేల్ ఉన్నాయి జఫరాబాదీలో. మీకు చూసుకోవచ్చు. ఇది కూడా ప్యూర్ ఉంది. ఇది మేల్ వచ్చేసి, దీని ముఖం చూడవచ్చు. ఇంకోటి ఫిమేల్ ఉంది. ఇది ఫిమేల్ వచ్చేసి ఇది బేరం అవుతుంది. అట్లా ఎవరు నోటితో చెప్పరు బేరం అనేది, ఎందుకంటే రేట్లు ఒకరిని ఒకరు ఎక్కువ రేట్కి అడుగుతారని చూసి చెప్తారు. ఈ గేదె సేల్ అయిందేమో ఇప్పటిదాకా, తరిపిది ఉండే. ఇది వచ్చేసి మినీ. చూద్దాము, రైతులు ఉంటే చూద్దాము. మంచి గేదె ఉంది, నెంబర్ వన్ గేదె ఉంది క్వాలిటీ అయితే.
హలో
ఇక్కడ ఇక్కడ అంతా మొత్తం చూడివి పాడివి ఉంటాయి గేదెలు వచ్చేసి మనకి. ఇవి కూడా సోడి ఉన్నాయేమో. సోడి ఉంటే సోడి చెక్ చేస్తారు, చెక్ చేపించి రాపిస్తారు.
నచ్చుకోండి.
తరపిది ఉంటే తరపి ఉంటుంది. ఇది కూడా ముర్రా ఉంది, ఒక రెండో ఈత ఉంటుందేమో, తరపిది ఉందేమో, పాలది ఉంది. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. దీని దూడ ఉంది, పొదుగు భాగం కూడా చూసుకోవచ్చు. ఇక్కడైతే ఈ విధంగా ఉంది మనకి ముర్రా ఇవన్నీ సూడి చెక్ చేయించారు, చెకప్ వెళ్ళలేవేమో.
ఏ తుమారా అన్నా?
ఈసారి అయితే మినీ జాతివి చాలా వచ్చినాయి గేదెలు, ఒక నాలుగైదు కనబడ్డాయి. అన్న ఎవరు అన్న మీది?
ఇబ్రాహీంపట్నం.
ఇబ్రాహీంపట్నం. ఎన్ని తెచ్చారు గేదెలు?
అండ్
రెండా? ఇవి అంటే సూడివా పాడివా అన్న?
ఇది పాడి, అది సూడి.
ఇది పాడిది, అది సూడి. దూడదేంది? ఇది జాతి వచ్చేసి ఏందన్న ఇది?
మిన్ని.
మిన్నీ జాతిదా? మనకి ఎన్ని రోజులైందన్న ఈయన?
Two and half months.
Two and half months అయింది. ఎంత ఇస్తుంది పాలు?
దీన్ని నాలుగు నాలుగు ఉన్నాయి.
ఏం రేట్ చెప్తారన్న?
ఎయిటీ.
Eighty thousand. చూడొచ్చు, పూటకు నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుందంట. రైతు తెచ్చిండు. చాలామంది తక్కువ మంది తెస్తారు రైతులు. ఎనభై వేలు చెప్పిండు రేట్ అయితే. చూడొచ్చు గేదె క్వాలిటీ అయితే ఏ విధంగా ఉందో. నాలుగు నాలుగు లీటర్లు ఎనభై వేలు. జాతి వచ్చేసి మిన్నీ అన్నాడు. మిన్నీ జఫరాబాదీ క్రాస్ ఉంది. మీరు పండ్లు కూడా చూసుకోవచ్చు. ఈ గేదె అన్న
తొమ్మిది నెలల
తొమ్మిది నెలలు. ఏం రేట్ చెప్పారు దీనికి?
లక్ష ఐదు.
లక్ష ఐదు వేలు చెప్పారు. చూడొచ్చు, ఇది వచ్చేసి తొమ్మిది నెలలు సూడి ఉందంట. లక్ష ఐదు వేలు చెప్పారు. తొమ్మిది నెలలు సూడి అంటే ఒక నెల నెల పదిహేను రోజులలో ఇంతది. ధర అయితే తక్కువ అవుతుందేమో. క్వాలిటీ అయితే మంచిగానే ఉంది. ఈయనేమోపు మీద ఉంది, అంటే నెల పడుతుంది. తక్కువ అయితే అన్న ఏమన్నా రేట్లో?
అయితే మాట్లాడితే అవుతుంది.
అడ్రస్ ఎక్కడ మీదే?
ఇక్కడ ఇబ్రాహీంపట్నం.
ఇబ్రాహీంపట్నమా? ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా? బేరం చేస్తారా రైతులా?
రైతులు.
రైతులా?
ఫోన్ నెంబర్ చెప్పాను.
Eight one two one seven double nine two seven zero.
Eight one two one seven double nine two seven zero. ఎవరికన్నా కావాలంటే మాట్లాడుకొని తీసుకోవచ్చు. మిన్నీ జఫరాబాద్ క్రాస్ ఉంది. ఇవైతే అన్నీ చెక్ చేసుకొని తీసుకోవాలి. రైతు ఉన్నప్పుడు రైతులు కూడా తెస్తారు, బేరం చేసే వాళ్ళు కూడా తెస్తారు గేదెలు. మీరు వీడియోలో చూసి మోసపోవద్దు, అన్నీ చెక్ చేసుకోవాలి. రొమ్ములు కరెక్ట్ ఉన్నాయా నడిపించి, కొంచెం నడిపి అన్న, నడిపించి రొమ్ములు సూడి ఉంటే సూడి చెక్ చేసుకోవాలి. పాలు ఉంటే పాలు ఎంత ఇస్తుందో చెక్ చేసుకొని తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. రైతు నెంబర్ పెట్టాను, మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది మార్కెట్ అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి దూడలు, ఇవి కూడా ఉన్నాయి పాడాలు, బుల్స్ కూడా వచ్చినాయి, చూద్దాము. ఇది వచ్చేసి మన జఫరాబాదీ ఉంది, జఫరాబాదీ బ్రీడ్, ప్యూర్ జఫరాబాదీ ఉంది. కానీ కొంచెం కాలుకి ప్రాబ్లం ఉంది, అందుగురించే బ్రీడింగ్కి పనికి రాదేమో. కానీ చాలా చిన్న సైజు ఉంది. సైజ్ వచ్చేసి అంటే ఏజ్ వచ్చేసి చిన్నగా ఉంది. మనకు ఒక మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు ఉంటుందేమో ఇది వచ్చేసి. చూద్దాము రేట్ ఏం చెప్తున్నారో. రేట్ అయితే చెప్పరు చాలామంది. జాతి అయితే ప్యూర్ ఉంది, అందుకు జఫరాబాద్. అది ముర్రా ఏమో అని వాళ్ళే చెప్తారు. చూడిదా కాక పాడిదా ఇది. ఇది కూడా హెవీ సైజ్ ఉంది మనకి. బుల్ వచ్చేసి ఎంత పెద్ద సైజు ఉంది చూడుకోవచ్చు మీరు. బొలెరో వెహికల్ ఉంది, బొలెరోనో అశోక్ లేలాండ్, హెవీ సైజ్ ఉంది. రేటు చెప్పారే? ఆరు లక్షల యాభై వేలు చెప్తారు రేట్ అయితే, చెప్తారు అట్లనే. కానీ హెవీ సైజ్ ఉంది. కాకా ఒకసారి నిలవాడు, పక్కకి పక్కకు నిలవాడు, చూసుకోవచ్చు. కాక ఒక ఐదున్నర ఫీట్లు ఉంటాడు, ఆయననే కనబడతలేడు. మీకు క్వాలిటీ చూడొచ్చు. హైదరాబాద్ డైరీ ఫామ్ అన్న.
హైదరాబాద్
ఎన్ని పండ్ల మీద ఉంది కాకా? హెవీ సైజ్ ఉంది, చాలా heavy size bull.
మాకు గేదెలు కావాలంటే కోదాడ అన్న మాది
Okay okay
dairy farm ఉంది, కావాలని వచ్చి
okay okay. ఫస్ట్ టైం వచ్చిర్రా అన్న మీరు? ఎలా ఉంది మార్కెట్?
మార్కెట్ ఇప్పుడే చూస్తాం.
రండి అన్న ఇట్లా. ఇవి కూడా మీకు చిన్నవి ఉంటాయి. మేల్ ఉంటే కొంతమంది కొని కట్టేసుకుంటారు, ఫిమేల్ ఉంటే రైతులు కొని కట్టేసుకుంటారు. జాతి జాతి ఉంటేనే కొంటారు, జాతి లేకపోతే కొనరు రైతులు.
అంటే
మీరు దేని గురించి వచ్చారన్న? దూడలా గేదెల కోసం వచ్చారా?
గేదెలు
చూడొచ్చు. ఓకే ఓకే, చూద్దాము. ఇవి వచ్చేసి ఇవి కూడా జఫరాబాద్ ఉంది, ప్యూర్ బ్రీడ్ ఉంది. ఇది వచ్చేసి వన్ ఇయర్ లోపల ఉంటుందేమో. హై కొట్లాడుతుంది వన్ ఇయర్ లోపల.
ఇవి ముర్రా. ఇవి దూడలు కూడా చాలామంది కొని కట్టేసుకున్నారు. ఆవులు కూడా వచ్చినాయి ఈ వారము. ఆవులు, బర్రెలు, అది కూడా ఒంగోలు ఉంది. ఇంకా దిగుతున్నాయి ఆవులు, బర్రెలు, గేదెలైనా. ఇది వచ్చేసి ఒంగోలు జాతిది ఉంది, ప్యూర్ జాతిది ఉంది. ఇట్లాంటివి చాలా తక్కువ వస్తాయి. ఇక్కడ వచ్చేసి రైతులు ఎవరన్నా తెచ్చి అమ్ముకునేటోళ్ళు ఉంటారు. ఇవి కూడా చిలకది ఉంది. ఇది చిలక, మంచివి, అన్ని జాతులు వస్తాయి. సోడివా కాకా? ఇవి సోడివా? ఎన్ని నెలలు? నాలుగు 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 నెలలు సోడి ఉంది అంట జఫరాబాది. ఇవి వచ్చేసి ఏ ఊరు కాకా? ఏం రేట్ చెప్తారు? రెండుకా? రెండు లక్షలు ఇరవై వేలు. మోయినాబాదా మీది? కొంచెం ముంగలు తీసుకో కాకా. రెండు లక్షల ఇరవై వేలు చెప్తారు. పాలేమన్నా ఇస్తున్నాయి అన్న? ఆరు లీటర్లు. ఇది ఎంత ఇస్తుంది? ఇస్తలేదా? ఒక గేదె ఇస్తుందంట, ఒక గేదె ఇస్తలేదు. జఫరాబాద్ ఉన్నాయి. ఫైనల్ ఏం రేట్ వరకు వస్తాయి అన్న అందాదా? ఏం రేట్ వరకు ఇడుద్దాం అనుకున్నాం? దూడలు అయితే లేవు కదా. లక్ష ఎనభై. చూడొచ్చు, లక్ష ఎనభై అంటే మనకి తొంభై తొంభై వేలు లెక్క చెప్తుంది. నాలుగు నాలుగు నెలలు గ్యారంటీ ఆ చూడి. హెవీ సైజ్ ఉన్నాయి. చూద్దాం, ఇట్లా రేట్లు కనుక్కుందాం. ఇంకా అన్లోడింగ్ అవుతున్నాయి గేదెలు, ఆవులు. ఇది వచ్చేసి చిలకది ఉంది. ఇక్కడ కూడా మనకు దూడలు ఉంటాయి, సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు పడ్డలు. ఈ సైడ్ అంతా మీకు చూపిస్తాను మొత్తం. జాగ్రత్తగా ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్ ఉంటుంది మనకి. ఈ వారం కొంచెం తక్కువనే వచ్చినాయి మనకు పడ్డలు వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. చూద్దాం, పార్ట్ టూ వీడియోలో చూపిస్తాను ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయి, రైతులు ఎవరైనా కొంటే ఏం రేట్కి కొన్నారో. ఫుల్ వీడియో చూడండి. మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంచెం మనకు కూడా ఎంకరేజ్గా ఉంటుంది, కొంతమంది రైతులకు కనిపిస్తాయి వీడియోలు అనేటివి. ఇది చూసుకోవచ్చు. కొన్నారా అన్న? సోడిదా? లైవ్ ఇది రైతులు కొన్నారా?
మొత్తం ఇది.
ఇవి కూడా ఇవి రెండు గేదెలు కొన్నారు. ఏం రేట్ కొన్నారో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. హెవీ సైజ్ ఉన్నాయి, తరపివి సోడి ఉన్నాయేమో. పార్ట్ టూ వీడియోలో చూద్దాం.